దీనికి దానికి కంపేర్ మేము వాడిన దానికి ఎట్టుంది, నేను ఏం బేలే ఈసారి చాలా పూర్తిగా తగ్గించేసిన. మూడు పదేళ్ళు ఒక బస్తా దిక్కిలో. దీనికి ఇంకా బాగుంది సార్, ఇంకా బాగుంది, చూడు ముచ్చటగా ఉంది. దీనికి ఒక ఎఫెక్ట్ వచ్చింది, వైరస్ ఒకటి వచ్చింది, ప్లస్ చుట్టూరు మొక్కజొన్న మొక్కజొన్నలో విపరీతమైన పురుగు. కానీ దాన్ని కూడా తట్టుకునిందంటే నూరు మంది శత్రువులో నిలవని రికార్డెడ్. ఇంకొకటి సార్, ఇది కంటిన్యూగా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కంటిన్యూగా వాడుతా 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 ఉన్నాం అనుకో, ఇమ్యూనిటీ పవర్ కూడా మొక్కలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ అయిపోతుంది. ఇదే వేసిన ఇత్తనంతో పాటు వేసిన ఇత్తనం రైతులు దున్నేసినది సేమ్. మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇత్తినాడు అక్కడ మా ఫ్రెండే, సిక్స్ థర్టీకి అతనే ట్రాక్టరు, అదే డ్రైవరు, అదే బండి, నాకు వచ్చి ఈడిత్తినాడు. క్లోజ్ ఫోర్ డేస్ అవుతుంది దున్నేసినాడు. మీకు నమ్మకం లేకనంటే కాల్ చేయండి, రాజగోపాలు రాజగోపాల్తో వేసిన పొలము నీది ఎట్టుందయ్యా అని అడగండి. వైరస్ చెట్టు నీకు టూ మంత్స్ అయినా కానీ గ్రోత్ లేదు, ఏం లేదు, ఈ క్లైమేట్ ప్రాబ్లంతో అట్టునే ఉంది. ఇంకేం చేసుకుంటాడు? ట్వంటీ ఫోర్లో ఈ సైజ్ రాదు, ఇంకా చిన్నది వస్తుంది సార్.
మరి ఎందుకు ట్వంటీ ఫోర్ వేస్తున్నారు?
ఎవరో కలుపు మందు కొడతారు, వాళ్ళకి బాగుండాయి, మనం కొడతాము అంటాడు ప్రతిసారి. ఒకవేళ దాని ఎఫెక్టు ఈ పంట కాగానే ఇంకొక పంటకు కూడా ఉంటుందని నేను చెప్తానే ఉండే అతన్ని.
ఈ కంపల్లో మనం మూడోసారి రావటం అంటే ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చామంటే, అంటే ఈయన అప్పటికి ఒక ఆరేళ్లగా వేస్తున్నా, ఎప్పుడు రమ్మంటున్నా రాలేదు. వరికి మొదలుపెట్టి మీరు వస్తేనే నేను చెప్తాను అని అన్నాడు. అప్పుడు వరికి కలుపు అనేది మొట్టమొదటిసారి ప్రపంచంలోనే అదే మొట్టమొదటి ఎక్స్పెరిమెంటు.
అవును సార్.
రాజగోపాల్తో ఏంటనంటే చంద్రశేఖర్ గారు ఏది చెప్తే అలాగే చేసి ఫీడ్బ్యాక్ అన్నా ఇలాగుంది అని చెప్తూ ఉంటాడు. అందుకని మనం ఎవరికి ఇద్దాము వరికి అనుకునేటప్పుడు రాజగోపాల్కి ఇచ్చామన్నమాట. అప్పుడు ఫస్ట్ టైం వచ్చాం, వేరుశనగ మళ్ళీ వచ్చాం, ఇప్పుడు మళ్ళీ వచ్చాం. ఈసారి రావటానికి ఎందుకు రాజగోపాల్ దగ్గరికంటే, సార్ మీరు వస్తే కానీ మీకు అసలు దాని గురించి తెలియదండి అని అన్నాడు. అందుకని వచ్చాం. ఆయన ఆ డిఫరెన్స్లు ఇవన్నీ చెప్తాడు. రాజగోపాల్ నువ్వు చెప్పు, కొంచెం గట్టిగా చెప్పు.
ఆల్మోస్ట్ ఆల్ సార్ ఈ ఈ సంవత్సరము ఈ ఈ వేరుశనగకు అనేది వైరస్ ప్రాబ్లం ఎక్కువైంది. ఎక్కడ చూసినా యాక్చువల్ ట్యాక్ ట్వంటీ ఫోర్ కానీ టీసీజీ రకం కానీ వేరుశనగ ఏ వేరుశనగకైనా కానీ ఎక్కువైంది బాగా.
ఏ ఏ రకం ఏ రకం అది?
మనకు ముప్పై రోజుల నుంచి ఈ వైరస్ ప్రాబ్లం ఎక్కువైంది. కానీ ఇది మనం మన మన వేరుశనగలో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు మీరే చూడొచ్చు
ఎందువల్ల అంటావు?
ఈ వైరస్.
ఎందుకు రాలేదు నీ పొలంలో? ఎందుకు రాలేదు?
మనం ఇది వాడుతున్నాం కదా, గ్రోత్ ఫిట్ వాడినాం.
ఏది?
మామూలుగా అయితే ప్రతిసారి మనం నింజా వాడేళ్ళము. ఈ వర్షం ప్రభావం వల్ల మనం నింజా బేలేకపోయినాం సార్.
అది
ఈ తుఫానులు మళ్ళీ మళ్ళీ రావడం వల్ల ఈ వేరుశనగ అనేది ఏంటంటే నీరు పారించాలి. నీరు పారించాలంటే రోజు వర్షం వస్తుంది, ఈ మనం ఎట్ట చల్లాలా, అందువల్ల బేలేకపోయినాము.
అవును.
ఎప్పుడు మనం ఈ గ్రోత్ ఫిట్ అనేది ఇన్నేళ్ళ నుంచి కూడా మనం గ్రోత్ ఫిట్ ఎప్పుడు వాడలే, ఈ ఈ సమయం వాడినాము. అదే కాక మనం ఏం చేసినామంటే దాన్ని లేట్ చేయడం వల్ల హండ్రెడ్ ఎంఎల్ మనం మురళి అన్న వాళ్ళు చెప్పినారు, మనం రెండు వందల ఎంఎల్ వేసి స్ప్రే చేసినాం. బాగా ఎక్సలెన్స్ రిజల్ట్గా కనొస్తుంది.
అది ఇప్పుడు ఇక్కడ ఒక మంచిది ఏంటనంటే, ఎప్పుడు నువ్వు ఒకసారి మనం నెమ్జాప్ వాడితే చాలా బాగుంది, ముందర మొక్క చచ్చిపోకుండా ఉంటుంది, దానివల్ల కలుపు తగ్గుతుంది, ఎలుకలు రావని అన్నావు.
అవును సార్. అవు
అప్పటి నుంచి మనం రెండు మూడు మిగతా వాటిలో చూశాక మనం మార్చుకున్నాం. ఎందుకంటే రైతు ఎక్స్పీరియన్సే కదా మనది.
అవును సార్.
అప్పుడు ఎలా మార్చామంటే ఏ పంటకైనా సరే, అంటే మిర్చి, టమాటా, అన్నిటికీ కూడా, కూరగాయలకి దేనికైనా ముందర నెమ్జాప్ వాడండి, అందులో బలం ఉంది, వేరుకుళ్ళు రాకుండా ఉంటుందని చెప్పాం.
అవును సార్. వేరు వేరుకుళ్ళు వేరు పురుగు వేరుకుళ్ళు రాదు,
కానీ నీకేంటి అప్పుడు వాతావరణం కుదరక వేయలేదు.
వేయలేదు.
నువ్వు గ్రోత్ ఫిట్ కూడా దీని ముందర భూమికి ఇచ్చావుగా, స్ప్రే చేయలేదు.
అవును సార్.
నీకు ఈసారి వర్షాల వల్ల స్ప్రే చేయలేకపోయావు, అంతేనా?
అవును సార్. అంతే సార్.
సో ఇప్పుడు స్ప్రే చేశాక నీకు అది ఒక ఎన్నిసార్లు చేసావు స్ప్రే?
ఒకసారే సార్, ఒకసారే చేసినాం.
ఒకసారి. ఇప్పుడు ఒకసారి చేసి నువ్వు ఇంకా ఏమేమి ఎరువులు వాడావు ఇది కాకుండా?
ఇది కాకుండా అయితే దుక్కి దశలో మూడు పదేళ్ళు ఒకటి బస్తా వాడినాము. మళ్ళీ పైపాటున మూడు పదార్లు ఒకటి వేసినాం.
అది రెండు బస్తాలు, రెండు బస్తాలు అయ్యేసావు.
అంతే అంతే.
తర్వాత గ్రోత్ ఫిట్ వాడావు, నెమ్జాప్ వాడలేదు, గ్రోత్ ఫిట్ కూడా స్ప్రే చేసావు.
గ్రోత్ ఫిట్ వాడినాం, స్ప్రే చేసినాను.
ఈ స్ప్రే చేయటానికి నువ్వేమనుకున్నావు? హండ్రెడ్ ఎంఎల్ చెప్తున్నారు, అప్పుడు నీకు డౌట్ వచ్చి ఏం చేసావు? ఎవరిని అడిగావు మళ్ళీ?
ఫస్ట్ మురళి అన్నని అడిగినాను. ఒకసారి చంద్రన్న అయ్యి చేయన్నాడు. నేను అడిగితే దానివల్ల అయితే ఏమి ఎఫెక్ట్ ఉండదు, ఆకులు మాడిపోవడం కానీ అటు ఏం ఏమి నష్టపరి నష్టపరిహారం అయితే ఉండదు, ఏదో అంతో ఇంతో మేలే ఉంటుంది కానీ I will try అన్నాడు.
ఆ. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్కి.
టూ హండ్రెడ్ ఎంఎల్ చేసినాము. అది మామూలుగా ఇది దీని ఒకవేళ దీని ప్రభావం కనరావాలంటే ఎన్ని రోజులు పట్టచ్చు అని అడిగిన ఒక సెవెన్ డేస్ పట్టచ్చు అన్నాడు. కానీ మనం ఈ టూ హండ్రెడ్ ఎంఎల్ వాడతానే త్రీ డేస్కే రిజల్ట్ చూపించింది. త్రీ డేస్కి రిజల్ట్ చూపించింది. అక్కడ కావాలి అతను కొండలరావు అని రోజు వీడియో కాల్ చేస్తుంటాడు మనకు. అతను వేరుశనగ అయితే ఇప్పుడే కాదు మామూలుగా ఒక టూ ఇయర్స్ నుంచి ఊరక ఏదో ఆయన ఫోన్ చేస్తూనే ఉంటాడు. వాడినాడో వాడలేదో మనకు తెలియదు. లాస్ట్ టైంలో స్ప్రేయింగ్ చేసినాడంట, కానీ దిగుబడి ఏమి అంత లేదన్నా పప్పు బాగా క్వాలిటీగా ఉంది, పంట కూడా బాగా పెరిగేటప్పుడు షైనింగ్గా ఉంది అని నాకు ఒకరోజు చెప్పినాడు. నన్ను ఈ పద్ధతి ఫాలో అవుతా అని ఈసారి విత్తనం వేసిన స్టార్టింగ్లోంచి నన్నే కాంటాక్ట్ అయినాడు. అతను ఏం చేస్తాడంటే నమ్మక వీడియో కాల్ అన్న ఒకసారి మీ పొలం చూద్దామనేది వీడియో కాల్ చేస్తాడు. నువ్వు ఎనీ టైం చెప్పినా సాయంత్రం సిక్స్ థర్టీ అయినా నేను కాల్ చేస్తాను, నువ్వు పొలంలో పోయినప్పుడు చెప్తే సరేలే అని చేసినావు.
ఆ. ఆ. ఆ.
అతను డిఫరెంట్ చూసినాడు.
ఆ.
డిఫరెంట్ చూసి నా మా చెట్లు ఏంది నా ఇంతే ఉన్నాయి, ఒకటే రకము ఒకటే రకము మేము మీది మాది ట్వంటీ ఫోర్ రకము, మా మీదేంది నా దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ మాదిరి ఉన్నది, ట్వంటీ డేస్ చెట్టు అన్నాడు. అంటే ఇది లాస్ట్ ఇప్పుడు వేసింది కాదు, ప్రతి పంటకు వేయడం వేయడం వల్ల ఇది దానికి అందుకు అట్టుంటుంది అని అని చెప్పినాను. అయితే సరేనా మీరు మాకన్నా ఒక ఫైవ్ డేస్ ముందు కదా ఇత్తనం వేసింది, మీరు గ్రోత్ ఫిట్ వాడినారా అన్నాడు. తెప్పించినా ఈరోజు రేపు వాడతాను, అది వాడినాక నాకు ఒకసారి వీడియో కాల్ చేయండి అన్నాడు. ఒక త్రీ డేస్ కొట్టినాక అన్న మీ ఫస్ట్ చూసినప్పటికి ఇప్పుడు చూసినప్పటికి వారా ఉంది, నేను ఇప్పుడే బయలుదేరుతానా కాళహస్తికి అడ్రస్ చెప్పినా అన్నాడు. రూట్ చెప్పినా ఇటు ఇటు పోయి ఈ విధంగా పోతే ఉంటుంది, ఎందుకయ్యా బస్సు ట్రాన్స్పోర్ట్ పెడతారు వెళ్ళొద్దులేండి, రిస్క్ తీసుకోవద్దులేండి. ఆహా అతను నమ్మలే. నమ్మకం ఏంటంటే మళ్ళా పోయి ఆ నుంచి మురళి అన్న వాళ్ళు ఇద్దరు వీడియో కాల్ చూసినారు, బాగా ఎక్సలెంట్గా ఉంది రాజగోపాల్ ఈసారి గ్రోత్ ఫిట్ వల్లనే ఎక్సలెంట్గా ఉంది. అంటే గ్రోత్ ఫిట్ వల్లనే ఎక్సలెంట్గా ఉంది అనేది కాదు, మనం ఆల్మోస్ట్ ఆల్ ఇది దాదాపు ఒక సిక్స్ ఇయర్ నుంచి నింజా వాడుతున్నాం. దాని ప్రభావము ఈ పంటకే కాదు ఇంకొక పంటకు కూడా అర్రకొర్ర చూపుతుంది. ఆమె ఆ విధంగా చూసి త్రీ డేస్కే ఈ రిజల్ట్ వచ్చింది కదా అని మనకు ఏమన్నా వాతావరణం వల్ల మనకు చేంజ్ అయిందా, అతనికి అప్పటికి నేను చెప్పలేడా అతనికి ఎంత స్ప్రే చేయాలని. ఈ మనోళ్ళు హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేయమన్నారంట. మళ్ళీ ఫోన్ చేసినాడు నాకు, టూ హండ్రెడ్ ఎంఎల్ బేస్ అయ్యాను కన్ను మూసుకొని వాళ్ళు చెప్పిన మాట నాకన్నీ. అంటే కాదు నా సార్ వాళ్ళు హండ్రెడ్ ఎంఎల్ఏ వాడమన్నారని, నువ్వు చెప్పి నేను చెప్తే నేను చెప్తే నా మీద నమ్మకం ఉంటే వాడు, వాళ్ళ మీద నమ్మకం ఉంటే వాడని ముఖం మాటం లేకుండా చెప్పేసిన.
ఆ.
ఎందుకులేనా నువ్వు చాలా ఏళ్ళ నుంచి వాడతానా కదా నీ పద్ధతే వాడతా అని టూ హండ్రెడ్ ఎంఎల్ వాడినాడు.
ఆ.
వాడతానే ఫోర్ డేస్ నా పక్కకి మంది చాలా రిజల్ట్ ఉంది నా అని చెప్పినాడు.
మళ్ళీ మురళి అన్నకు ఫోన్ చేసి, సార్ భలే బాగుంది సార్, షైనింగ్ ఉంది, ఆకు బాగుంది, పక్కన పక్కన అన్నీ చనిపోతున్నాయి, మంది చావలే, అర్ర కొర్ర చనిపోతానని నాకు ఒక ఫోర్ డేస్ బ్యాక్ చేసినాడు. అంటే తెగులు వల్లనని చెప్పలేం మనం, ఇత్తనం ప్రాబ్లం వల్ల కూడా చనిపోతాయి బ్రదర్. మనం ఇత్తనం చేసుకునే కానీ మనం దాన్ని ఆరబెట్టే విధానము, ముగ్గ పెట్టుకొని ఇత్తనం డ్యామేజ్ అయినా కానీ అర్ర కొర్ర చనిపోతాయి. అది నీకు కాదు నాకు కాదు ఎవరికైనా రావచ్చు అది అని చెప్పిన, అది కామన్ అన్నా అన్నాడు, సంతోషపడినాడు.
ఇప్పుడు చుట్టూ మొక్కజొన్న ఉన్నందువల్ల మంచిదా చెడుదా?
మొక్కజొన్న ఉండడం వల్ల ఈ పురుగు ఎఫెక్ట్ సార్, చెడుయే కదా, పురుగు ఉంటే మనకు చెడే కదా.
అదే ఈ ఏరియాలో మనం ఒకటి విన్నది ఏంటనంటే బాగా వైరస్ వచ్చి చాలా చోట్ల తీసేశారంట. ఈయన ఇంకొక రైతు కూడా ఒక గంట తేడాలోనే నాటారు. నాలుగైదు రోజుల క్రితం పాపం అతను ఏమీ రాలేదని తీసేయాల్సి వచ్చిందంట. ఇప్పుడు మనం తో ఎలాగో చూస్తాం కాబట్టి మిగతా విశేషాలు చెప్తాం.
మీరు ఇంకా ఈ ఈ రూట్లోనే ఎక్కడ వేరుశెనగ చూసినా షూట్ చేయండి. ఈ రూట్లో మీకు టచ్లో ఉంటుంది, మన ఊరు దాటుకుంటుంది ఆడాడ. దీనికి దానికి కంపేర్ మేము వాడిన దానికి ఎట్టుంది, నేను ఏం బేలే ఈసారి చాలా పూర్తిగా తగ్గించేసిన. మూడు మూడు పదేళ్ళు ఒక బస్తా దుక్కిలో విత్తనం వేసే ఆపొద్దు, మూడు పదార్లు ఒక బస్తా వేసేసిన మన గ్రోత్ ఫిట్. మామూలుగా ఇది
నెమ్జాప్ వాడలేదు అసలు.
నింజాబు యా సార్, వర్షాలు వచ్చినాయి అందుకే కదా అన్నను ఫోన్ చేసి అడిగింది.
ఓ
నేను ఎప్పుడు ఇది వాళ్ళ ఎట్ట ఇది అంటే మురళి అన్న చెప్పినాడు, అది ఎంత రిజల్ట్ ఉంటుందో సేమ్ రిజల్ట్ దీంట్లో గ్రోత్ ఫిట్లో ఉంటుంది రాజగోపాల్. మీరు లాస్ట్ టైం కూడా ఆ పొలంలో గ్రోత్ ఫిట్ మాది వా వాడా రాజగోపాల్ సార్ అంటే ఈ నింజాబ్తోనే ఈ విధంగా పెరిగిపోతాను సార్, మళ్ళీ దాన్ని వాడితే ఇంకా ఏముంటుంది అని.
అవును.
ఈ నాకు తెలుసు సార్ ఇట పొలం లేదు.
ఇది ఎన్ని రోజులైంది వేసి?
ఇది అరవై మూడు రోజులు అయింది సార్, ఇంకా ఒక నెల ఉంటే సార్. దీనికి ఇంకా బాగుంది సార్, ఇంకా బాగుంది, చూడు ముచ్చటగా ఉంది. దీనికి ఒక ఎఫెక్ట్ వచ్చింది, వైరస్ ఒకటి వచ్చింది, ప్లస్ చుట్టూరు మొక్కజొన్న, మొక్కజొన్నలో విపరీతమైన పురుగు. కానీ దాన్ని కూడా తట్టుకునిందంటే నూరు మంది శత్రువులో నిలబడినారంటే రికార్డెడ్. ఇంకొకటి సార్, ఇది కంటిన్యూగా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కంటిన్యూగా వాడుతా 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 ఉన్నాం అనుకో, ఇమ్యూనిటీ పవర్ కూడా మొక్కలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ అయిపోతుంది.
ఇది ట్యాగ్ ఫోర్ ట్వంటీ ఫోర్ రకంలో సార్ ఈ గ్రోత్ రా సార్ ఈ క్లైమేట్కు.
ఇప్పుడు ఈ ఆకులు ఇలా చిల్లులు పడుతున్నాయి కదా రాజగోపాల్, ఎందుకు?
ఈ పురుగు సార్, పురుగు ఇది ఎఫెక్టు.
పురుగు.
ఈ ఈ పురుగు ఇంతగా రాదు. ఈ చుట్టూ మొక్కజొన్న ఉండేదన, మొక్కజొన్నలో ఈసారి విపరీతమైన పురుగు, ఏం ఏ మందు స్ప్రే చేసినా కానీ కంట్రోల్ కావడం లే.
వాళ్ళు కూడా మన గ్రోత్ ఫిట్ వాడితే బాగుంటుంది. అది వాడారు. ఈసారి ఏదో మనం తీయబోతున్నాం. ఇదిగోండి,
లాస్ట్ టైము మనం వరిలో ఈ ఇదే అన్నమాట, ఈ బిట్టే మనం ఏ కెమికల్ లేకుండా ఏ ఫెర్టిలైజర్ లేకుండా యూజ్ చేసింది ఈ ఇరవై ఐదు సెంట్లే.
అవును చేసింది. అవును,
కానీ ఇది వాడే వాడే విధానం కూడా రైతులకు అవగాహన రాదు సార్.
అంటే ఇప్పుడు నువ్వు కొంతమంది ఎలాగున్నారంటే మనకు వచ్చిన ప్రాబ్లం చెప్తా, ఇంత ఎక్కువ వేయాలా అని అంటారు.
అంటే
మనకు అది రసాయనాలు అప్పుడేమో వాళ్ళు ఎంత వేయమంటే అది వేస్తారు, మంది ఇంత ఎక్కువ అని అంటారు ఒకటి. తర్వాత మనం ట్రై చేయటానికి కూడా అక్కడ వాతావరణాన్ని బట్టి మీరు మార్చుకోవచ్చు అనేది కొంచెం దీంట్లో అనుభవం ఉన్నవాళ్ళు నీలాంటి వాళ్ళు చెప్తేనే కుదురుతుంది కదా.
అవును సార్, అవును సార్, కరెక్ట్,
దీని ముందర హండ్రెడ్ అన్నాం, ఇప్పుడు టూ హండ్రెడ్ చేస్తే ఏమవుతుంది, ఒక ట్రైల్ వేద్దాము అని. ఎంత డబ్బులుగా లెక్క తీసుకున్నా కూడా తక్కువ అవుతుంది. కొండలరావు అంటాడు, సార్ ఇంకో రెండు లీటర్లకు మాకు పెద్ద తేడా ఏముంది, రెండు టన్నులు ఒక ఏది ఒక పుట్టి వస్తే మాకు చాలు, ఇదంతా లెక్కే కాదు కదా అని.
అంతే కదా. ఇది మామూలుగా థర్టీ నుంచి థర్టీ థర్టీ బ్యాగ్స్ రావాలి, two forty two two forty two K Gs sir, thirty.
ఓ forty two kgs ఇప్పుడు ఇలాగుంటే వస్తుందా?
ఇది ఇది ఎంత అయ్యేది నాకు కారణంగా సార్, ఇదే వేసిన ఇత్తనంతో పాటు వేసిన ఇత్తనం రైతులు దున్నేసినది సేమ్. మార్నింగ్ సిక్స్ థర్టీకి ఇచ్చినాడు అక్కడ మా ఫ్రెండే, సిక్స్ థర్టీకి అతనే ట్రాక్టరు, అదే డ్రైవరు, అదే బండి నాకు వచ్చి ఈడిచ్చినాడు. క్లోజ్ ఫోర్ డేస్ అవుతుంది దున్నేసినాడు. మీకు నమ్మకం లేకుంటే కాల్ చేయండి, రాజగోపాలు రాజగోపాల్తో చేసిన పొలము నీది ఎట్టుందయ్యా అని అడగండి. వైరస్ చెట్టు నీకు టూ మంత్స్ అయినా కానీ గ్రోత్ లేదు, ఏం లేదు, ఈ క్లైమేట్ ప్రాబ్లంతో అట్టనే ఉంది. ఇంకేం చేసుకుంటాడు? ఫోర్ ఎకరాస్
బా ఇప్పుడు అరవై ఇప్పుడు నువ్వు ఇదేసి అరవై మూడు రోజులు అయిందన్నావు, అంటే ఆయన నాలుగు రోజుల క్రితం తీసేశాడు కాబట్టి యాభై తొమ్మిది రోజులు.
అరవై మూడు రోజులు సార్. ఏ కాయలే దిగలేదు సార్ వైరస్తో, ఊరికనే పొలం దున్నేసినాడు, పశువులకి వదిలేసినాడు.
అదే యాభై తొమ్మిది రోజులకి.
ఎంత ఖర్చు పెట్టుంటాడు ఆ యాభై తొమ్మిది రోజులకి?
అంటే సేమ్ మన మాదిరే ఖర్చు, ఏం అతను ఏం ఎక్కువ పెట్టినాడో ఏం లేదు, సేమ్ మన మాదిరి ఖర్చు పెట్టినాడు ఇప్పటి వరకు. కొండలరావు ఫస్ట్ స్టార్టింగ్లోనే కనిపెట్టినాడు అన్న, ఇరవై రోజు మొక్కప్పుడే కనిపెట్టినాడు. అతను ట్వంటీ ఫోర్ వేసింది. మాది ఇంత గ్రోత్ లేదే ఏమిది అంటే, ఇప్పుడు నువ్వు కూడా స్ప్రే చేయలేదు కదన్నా, నీది నీది ఏం అంత గ్రోత్గా ఉంది, మాది లేదే అన్నాడు. ఇది దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోతూనే ఉంది. దానివల్ల ఒకవేళ సపోజ్ ఈ వాతావరణం ఎఫెక్ట్ లేకున్నా కానీ ఈసారి మనం ఏమన్నా బేకన్నా కానీ గడ్డనెక్కుతాము అని అని చెప్పిన. అయితే వర్షం పడుతుంది, మీరు వేరుశనగ నీళ్ళు కట్టలేదు కదా ఎడ చేస్తారని. నాకు కూడా ఆలోచన బాగా ఆలోచన వచ్చింది, ఎడచేయాలా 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 వాడలేకపోతాను ఈసారి, ఏమన్నా దెబ్బతింటాము, ఒకసారి వాడకట్నే దెబ్బతిన్నాము అని. మళ్ళీ ఆలోచన చేసి మురళి నాతో కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయితే స్ప్రేయింగ్ చేయరా గోపాల్, సేమ్ రిజల్ట్ ఉంటుంది, నీకేం ఇబ్బంది లేదన్నాడు. అది మనం ఎప్పుడు వాడలే కదా సార్ స్ప్రేయింగ్, ఎన్ని ఎంఎల్ వేళ ఏమి అంటే హండ్రెడ్ ఎంఎల్ అన్నాడు.
అవును
హండ్రెడ్ ఎంఎల్ అంటే అప్పటికే సోకింది, అది ఆడాడ సోకింది, సోకుతుంది. ఇది మన మందు ఏం వన్ లీటర్ వేసినా కానీ ఏం ఎఫెక్ట్ కాదు, కెమికల్ కాదు కదా, మాడిపోవడం అది ఇది అనుకుని కొంత తాడు చేసి మన చంద్రశేఖర్ అన్న ఫోన్ చేసి అడిగిన, ఎట్నా టూ హండ్రెడ్ ఎంఎల్ వేయాలనుకుంటాను, మనమేం పెద్దగా పది ఎకరాలు ఇరవై ఎకరాలు పెట్టలే కదా, ఇది ఒక ఎక్స్ ఎక్స్పెరిమెంట్ మాదిరి ఉంటుంది, వాడచ్చు నాన్న, దానివల్ల అయితే ఎఫెక్ట్ ఏముండదు రాజగోపాల్, ఏవి గ్రోత్గా కనవచ్చు కనబడచ్చు, వాడు చూడండి. ఇది దీనివల్ల ఇబ్బంది ఏమంటే ఈ మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది వస్తుంది, ఈ నురుగు రావడము పోవడం వల్ల అంతేగాని బాగానే ఉండదు.
అది
మనకేమైనా స్మెల్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి
అవును
అది లేదు, అది
అట్లాంటి దెబ్బలేదు సార్,
కెమికల్ పురుగుల మందులాగా వాసన రాదు,
వాసన రాదు, బాగానే ఉంటుంది. కానీ ఈ బురుగు రావడం వల్ల ఇమ్మీడియట్గా
కొంచెం అసౌకర్యం.
కట్టాలి.
ఇటు ఇటు సైజు ట్వంటీ ఫోర్ రకంలో రాదు, ఎక్కడ రాదు. మీరు తీసుకుని ట్వంటీ ఫోర్లో ఈ సైజు రాదు,
ఇది ట్వంటీ ఫోర్లో.
అవునా? ఇంకా చిన్నది వస్తుందా?
ఇంకా చిన్నది వస్తుంది సార్.
మరి ఎందుకు ట్వంటీ ఫోర్ వేస్తున్నారు?
ఇది అన్ని రకాల కల్లా తట్టుకునే గుణం, వేరుశనగ రకంలోనే తట్టుకునే గుణం ఇదే ట్వంటీ ఫోర్.
ఓ,
ప్లస్ టేస్ట్ ఉంటుంది, పప్పు అన్ని రకాలుగా అనుకూలం, అన్ని రేటు కూడా ఎక్కువ ఉంటుంది.
రేటు కూడా రేటు కూడా రేటు కూడా ఎక్కువ.
ఇది ఒక త్రీ డేస్ బ్యాక్
అంటే ఇది అరవై రోజులది.
కానీ దీనికి అదే సోకింది, సోకింటే ఇంకా ఇది ఎందుకు దీన్ని మళ్ళీ స్ప్రెడ్ అవుతుందని పెరికి పడేసింది.
అవును, ఇలా పెరికేసావనుకో ఇక్కడే వేస్తే పక్కకి వెళ్ళదా?
చనిపోతుంది కదా సార్ ఎండకు.
అంతేనా?
ఇప్పుడు ఈ అరవై రోజులు పప్పు తీస్తే ఈ సైజు వస్తుందా రాజగోపాల్?
మామూలుగా అయితే నీరు దశ ఉంటుంది, నీరు దశ ఉంటుంది, కానీ బాగా పికప్ అయ్యి వస్తుంది కాబట్టి
అది ఇప్పుడు నీరేం లేదు ఇందులో.
నీరు నీ అరవై రోజులకు నీరు దశ ఉంటుంది, నీరు బుడ్డ అంటారు.
అదే
కానీ దీనికి మళ్ళా రోగం సోకింది అంటే రిజల్ట్ ఉంటుందని.
పంపిస్తారు, వేయగలుగుతారు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇంకా కాయలు ఎక్కువ వస్తాయని చెప్పలేము, వచ్చిన కాయలు బాగా
చూసావా? అంటే ఇది అరవై రోజులకు మామూలుగా నీరు దశ అంటారంట, నీరు బొడ్డు అంటారు ఇక్కడ.
ఫిట్నెస్ ఫిట్నెస్ అయితే హండ్రెడ్
అంటే ఏంటి, కొంచెం ఇంకా మనకి మనం ఉడకబెట్టిన వేరుశనగకాయలు తినేటప్పుడు ఆ చిన్నవి వస్తే నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి కదా, అది అనమాట ఇట్లా.
అదే
కానీ ఇప్పుడు అంటే అరవై రోజులకు ఉంది, ఇంకొక ముప్పై రోజులు ఉంది కదా పంట.
ముప్పై రోజులు సార్
ముప్పై ముప్పై ఐదు రోజులకి కనుక పెడితే వీళ్ళకి రైతు వేరుశనగ రైతుకు డబ్బులు వచ్చేదంతా ఏంటనంటే వీటిని ఎంత బరువు ఉంది అవుట్ అంటారు, దాన్ని బట్టి వీళ్ళకి రేట్ ఇస్తారు. ఎన్ని బస్తాలు పండింది అనేది లెక్క కాదు, అవుట్ ఉందా లేదా అది ఉంటే వాళ్ళకి ఆ లాభం.
అవుటన్ లాభం.
ఇప్పుడు ఇక్కడ కూడా చూడు, ఈ రెండు ఫస్ట్ అది నీటి దశను కూడా దాటిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళేవాళ్ళు అదిగా చెప్తుంది, నీదేంటి తేడా ఉంది అని. ఈయన ఫ్రెండే ఇద్దరు ఒకే రోజు తీసుకొచ్చేస్తేనే
నేను ఇంకొక విషయం చెప్పాను సార్ అతనికి, ఎవరో కలుపు మందు కొడతారు వాళ్ళకి బాగుండాయి మనం కొడతాము అంటాడు ప్రతిసారి. ఒకవేళ దాని ఎఫెక్టు ఈ పంట కాగానే ఇంకొక పంటకు కూడా ఉంటుందని నేను చెప్తానే ఉండే అతనికి.
ఉంటుంది ఉంటుంది
ఈ వీడ్ బ్యాక్ అనేది సార్ కొన్ని కలుపు మందులు ఉన్నాయి, దాన్ని పంట నుంచి దెబ్బతీసే పంటలు కాదు. ఈ వీడ్ బ్యాక్ అనేది మూడు రకాల కెమికల్స్ వస్తాయి. అది వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఈ చెట్టు కూడా ఎర్రగా ముడుచుకుపోతుంది, ఒక వారం గ్రోతే రాదు,
స్టంటెడ్ గ్రోత్ మళ్ళీ
నిలిచిపోతుంది. ఈ అది నిలిచిపోతుంది, చెట్టు గ్రోతింగ్ నిలిచిపోతుంది టెన్ డేస్ దాకా. అప్పుడు ఈ వాతావరణం ఎఫెక్టు సరిగా లేకున్నప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అవుతుంది పంట.
క్లోజ్.
అది ఖచ్చితంగా అతనికి ఎఫెక్ట్ అవుతుంది. అది ఒకటి. ఈ నిమ్టోడ్స్ ప్రాబ్లమ్స్ ఒకటి, ప్రతి ఒక్కటి ఉండదు
దీనికి ఉన్నాయంటావు నెమటోడ్స్ లేవు
సార్. నేను సోకి
అది నెమటోడ్ కాదు సార్, ఇది దీంట్లో రైజోమ్ అని ఉంటుంది మామూలు రైజోబియం, అది రైజోబియం.
వేరుకులు రైజోమ్, ఇది రైజోమేను, ఇది రైజోబియం.
ఈ కాదు మనకు అట్ట అనిపిస్తుంది కానీ ఇవి వస్తాయి వస్తాయి వచ్చేది వస్తాయి.
కాన్నా దీనికి కూడా సోకినేట్టు ఉంది, ఇది కుళ్ళిపి. ఇది ఇది రైజోబియం సార్. ఇది ఎంత బాగా వచ్చి అంత పంట బాగా వస్తుంది.
సార్ ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ కోసం ఈ ఈ పంటలోనే పప్పు దినుసు పంటలు అన్నింటిలో ఉంటుంది ఈ మాదిరి బుడిపి.
రైజోబ్.
ఇప్పటికి ఆల్రెడీ మచ్చ ఉంది.
మచ్చ ఉంది, మచ్చ కాదన్నా, ఇది చెట్టు నిలబడిందంటే గొప్ప విశేషం ఈ ఈ ఈ ఈ క్లైమేట్లో, ఈ ఏరియాలో.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సిఏఎన్ఎస్ విపరీతంగా పెరిగిపోతుంది చెట్టు కూడా. పెరిగితే పర్లేదు అనుకుంటే మీ ఇష్టం.
మనకు చెట్టు పెరగాల్సిన అవసరం లేదు.
ఇంక పెరి ఇంక పెరిగితే పెరి పెరి ఇంక పెరగాల్సిందంతా మనకు అవసరం లేదు. ఉన్న కాయలు ముదరటమే. మనకు తొంభై రోజులు పంటే కాబట్టి తొంభై రోజుల్లో ఒక ఫస్ట్ మంత్ పోద్ది. అంటే ఎందుకంటే స్ప్రే చేయము స్ప్రే చేయము ప్లస్ అది మొలవటానికి పది రోజులు, ఇరవై రోజులకి నెమ్మ చేపేస్తాం.
ఏం స్ప్రే చేయను టూ మంత్స్లో
వన్ మంత్ ఇది సిక్స్టీ డేస్లో సిక్స్టీ డేస్లో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చిన
నాలుగు లీటర్లు.
నాలుగు.
ఒక నా నాలుగు స్ప్రేలు ఉంటాయి నాకు తెలిసి.
ఏ నాలుగు
అది కాక ఈ నవంబర్ సీజన్లో వచ్చిన ఎఫెక్టు మళ్ళీ రాదు సార్. మార్చి నెలలో అట్టేస్తాం కదా, అప్పుడు రాదు, ఎండలు ఎక్కువ వస్తుంది, తెగులు తక్కువ వస్తాయి, గ్రోత్ కూడా ఊరికి వాటర్ పెడతా అంటే సార్ గ్రోత్ వస్తూనే ఉంటుంది.
అప్పుడు రాదు, అప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు కూల్ కండిషన్లో ఈ మచ్చ అనేది కూడా
ఇది ఇప్పుడు గ్రోత్ రాదు, మచ్చ వస్తుంది, పురుగు విపరీతంగా వస్తుంది ఈ సీజన్కు.
అవును ఈ సీజన్ అది కొంచెం
ఆ సీజన్కి అంత ఖర్చు కాదు.
ఇప్పుడు ఈ సీజన్గా తీసుకున్నా నువ్వు చెప్పిన దాని ప్రకారం రెండు వేల నాలుగు వందలును రెండు వేల నాలుగు వందలు నాలుగు వేల ఎనిమిది వందలేగా.
అవును అవును
బస్ ఛార్జీతో రెండు వందలు ఐదు వేలు.
అవును
ఇప్పుడు మామూలుగా మన మందులు కొడితే ఎంత అవుతుంది రాజ రాజగోపాల్ డబ్బులుగా?
ఒక ఎకరాకు పెస్టిసైడ్ అయితే పదహైదు వందలు, ఒక ఒక స్టెప్ పదహైదు వందలు
అవును, మొత్తం నేను అనేది పురుగు మందు బలానికి. ఇప్పుడు క్యానను లేకపోతే సిఎన్ను ఏ
అంటే బస్తాలా సార్?
అదంతా డబ్బులు ఎరువులుగా
ఒక ఐదు వేలు పెస్టిసైడ్స్ అవుతాయి, ఒక ఒక ఐదు వేలు కెమికల్ బ్యాగ్స్ అవుతాయి, పదివేలు అవుతాయి.
పదివేలు అవుతుంది.
అవుతుంది సార్. అంటే రాజగోపాల్ చెప్పేది కూడా తక్కువ, ఇంకా ఎక్కువ కూడా అవుతుంది.
మామూలుగా నార్మల్
ఇది తక్కువ అంటే ఇప్పుడు ఈయన వాడేదే తీసుకుందాం, పదివేలు అవుతుంది.
అంటే రాజగోపాల్కి తక్కువ అవుతుంది సార్ అందరి మీద నాకు తెలుసు.
అవును, ఆ పదివేలు ఇప్పుడు ఐదు వేలకి చేసుకుంటున్నాడు ఆయనే కదా. అంటే ఇప్పుడు ఏం చేశాడు ముందర, ఏమేసావు రాజగోపాల్ ముందర?
మూడు మూడు పదార్లు ఒకటి ఫాస్ఫేట్,
ఏ పాస్పేట్ వేస్తున్నాడు.
ఇంకేం వేయలే. మూడు పదార్లు ఒకటి ఫాస్ఫేటు, మధ్యలో ఒక మూడు పదహైదు
ఇప్పుడు అది ఆపి ఒక బిట్టు ట్రై చేయరాదు ఈసారి.
చేస్తాం సార్, చేస్తాం.
రేపు ఎండకాలం
ఎండాకాలమును ఈ కాలం కూడా చేయాలి.
అంటే అది ఇంకా ఈ కాలం అయిపోయింది
ఎండాకాలంలో ఆయన ఏమంటాడు, మీకు ఏం పని చేయలేదండి మామూలుగానే ఇలాగే వస్తుంది కదా అంటాడు.
ఇది వర్షం వచ్చినప్పుడు, మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు ఎండ ఎక్కువ వచ్చినప్పుడు ఉండేదానికి మనం ఎక్కడ పోకుండా సేఫ్టీగా కూర్చుండేదానికి, చల్లగా ఉండేదానికి దీన్ని వాడుకుంటాం.
రాజగోపాల్, ఇప్పుడు నీది మామూలుగా ఇప్పుడు యాభై రోజులది మనం తీసింది కాయ, పప్పు బాగానే వచ్చింది ఇప్పటికి అరవై రోజులకి.
అరవై రోజులు సార్.
ఇప్పుడు ఇంకా తొంభై రోజులప్పటికి బాగా వస్తుంది. నువ్వు దీని ముందర ఇత్తనానికి అమ్మేవాడు కదా, ఇప్పుడు ఇత్తనానికే అమ్ముతావా?
అవును సార్. ఇప్పుడు మొన్న మార్చి సీజన్లో ఈ వాటర్ ప్రాబ్లం వల్ల ఇత్తనం సీజన్లో రాలే, కానీ ఆల్మోస్ట్ ఆల్ ఇత్తనం కన్నా హెవీగా అమ్మినాం. కాస్ట్ ఎక్కువ ఎక్కువ వచ్చినాయి, క్వాలిటీ బట్టి బాగానే మంచి రేటు పోయింది.
ఓ రేటు ఎక్కువ వచ్చింది.
దిగుబడి తక్కువైనా కానీ రేట్ ఏమో మంచి రేటు పలికింది.
ఎందువల్ల వచ్చింది అంటే మార్కెట్ తక్కువ అవటంతో రేటు పెరిగిందంటావా, లేకపోతే నీ కాయ క్వాలిటీనా?
క్వాలిటీ క్వాలిటీ వల్ల పెరిగింది. మార్కెట్ అనేది మామూలుగా క్వాలిటీ బట్టి వేసుకుంటా పోతారు వాళ్ళు.
ఓకే.
ఈడ మన సరుకు బాగాలేకనే కానీ మార్కెట్ ఎంత ఉన్నా వాడు లొట్టలు తీసిపోయి ఏం చేసుకుంటాడు సార్, అంతే కదా.
<laughs> అవునులే, అదే సంతోషం రాజగోపాల్.
క్వాలిటీ ఉండాలంటాడు. ఇంకా ఇంకొక విషయము, మనం ఇక్కడి నుంచి మీ ఫ్రెండ్కు ఇదే ట్వంటీ ఫోర్ రకంలో మనవి అరవై కిలోల పప్పు పంపించాం. మహా మీ ఫ్రెండు అతను బ్యాంకే అతను షేక్ గారు పంపించినాము.
అవును, బ్యాంక్ ఆయన షేక్ గారు.
ఆయన అక్కడ తెలంగాణ వల్ల పప్పు ఇచ్చినారంట ఆయనకు. ఇది టేస్ట్ చేశాడంట, ఆ టేస్ట్ చేసిన మీది చాలా వారం ఉంది రాజగోపాల్ అన్నాడు. మీది క్వాలిటీ ఉంది, షైనింగ్ ఉంది, మా తెలంగాణ వాళ్ళది లేదు, గవర్నమెంట్ సప్లై ఇచ్చినారు అని. సార్ ఇది సోలార్ ఫినిషింగ్ అనమాట. ఇది చిన్న చిన్న రైతులకు మనము జాలి ఫినిషింగ్ చేయాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా. ఇది మామూలుగా పన్నెండు వేల ఐదు వందలు వచ్చేసి ఒక టెన్ ఎకరాస్ వరకు లాక్కోవచ్చు.
ఓ,
పందులకు, తప్పుడు పశువులకు సేఫ్టీ అనమాట. అంటే మళ్ళీ దీనివల్ల ఏమి ఏ ఏ ప్రాణులు కూడా చనిపోవు, షాక్ అంతే, నష్టం ఏమనేది ఏముండదు. దీని దీనివల్ల ఇంత ఉపయోగం. దీనికి ఏం కరెంటు ఛార్జ్ కాదు, ఏం కాదు. మామూలు సన్లైట్తో ఈ ప్లేట్తో నుంచి దీనికి వచ్చి సప్లై ఉంది.
రాత్రిపూట మరి సన్లైట్ ఉండదుగా, కింద
మార్నింగ్ అంతా ఈ సన్లైట్కు ఛార్జ్ చేసుకుంటుంది, బ్యాటరీ ఉంటుంది లోపల, లోపల బ్యాటరీ ఉంటుంది.
బ్యాటరీ ఉంది లోపల. అందరికీ నమస్కారం. ఇవాళ రాజగోపాల్ వేరుశనగ తోట అయిపోయింది. ఈ చేను అయిపోయాక మళ్ళీ మనం ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విశేషాలు కూడా మీకు చెప్తాం. సెలవు.